నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సమాజంలో ఇంకా అంటరానితనం ముసుగు వేసుకుని ఉందని mla chirla jaggireddy అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం కండ్రిగ అరుంధతిపేటలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్తో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా mla jaggireddy మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్లు ఇద్దరు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. దళిత వర్గాల్లోని ప్రజలందరూ బాగా చదువుకొని ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
అన్ని పార్టీలు కూడా ముందడుగు చేసి మీకు కూడా సహాయ సహకారాలు అందించాలి. ద్వారా మీ జాతి కానీ మీరు కానీ అందరూ బాగుండాలి. మరి చాలా మంది అనుకుంటారు వీళ్ళు ఏదో కేవలం దళితుల నాయకులు కాదు, సమానత్వం కోరుకున్నారు, మానవత్వంతో చేశారు రిజర్వేషన్ అనేటువంటిది. అంటే ఏంటి, డబ్బున్నోడే ఎంతసేపు డబ్బున్నోళ్ళ ఉండడం కాకుండా కింద స్థాయిలో ఉన్నాడు కూడా చెయ్యి పట్టుకుని పైకి లాగి వాళ్ళు వీళ్ళు సమానంగా ఉండాలని కోరుకున్నారు. అది వాళ్ళిద్దరూ చెప్పింది. అంతేగాని కేవలం ఒక వర్ణానికో కులానికో పట్టం కట్టినటువంటి వారు కాదు అంబేద్కర్ గారు కానీ జగజ్జీవన్ రామ్ గారు కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మొన్న జగన్మోహన్ గారు మాట చెప్పాడు. ఏదైతే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అని చెప్పి మన మన ప్రాంతంలో ప్రతి ఒక్కళ్ళు కూడా విజయవాడలో చూడాల్సినటువంటి ప్రాంతం. ఇవాళ 404 కోట్లతో అక్కడ కట్టి మరి ఆ విగ్రహాన్ని పెట్టి ఆయన ఒకటే చెప్పాడు, అంటరాని తరం ఈ రోజు ఇంకా పోలేదు, ముసుగేసుకుని ఉంది, కళ్ళు తెరవండి ఆ విగ్రహాన్ని చూసని చెప్పాడు జగన్మోహన్ గారు. ఏం చేద్దంటే ఈ రోజు కూడా అధికారంలోకి వచ్చిన ముగ్గురు నలుగురిని పెట్టి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అడిగితేనే ఇచ్చేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు గతంలో ఉంటే, ఇవాళ ఈ భూమి మీద నువ్వు పుట్టావు, నీకు ఈ భూమి మీద పుట్టుకతోనే నీకు హక్కు వచ్చింది, అది సచివాలయానికి వెళ్ళి నువ్వు డైరెక్ట్గా తీసుకునే విధంగా ఉండాలి తప్ప ఎవడో ఇస్తేనో ధర్మం చేస్తేనో తీసుకునే విధంగా నువ్వు లేవని చెప్పి అర్థం చెప్పినటువంటి వాడు మరి కేవలం అది అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా, దాన్ని మీరు గమనించుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. పేదలు వెళ్ళేటువంటి బళ్ళు ఒకలా ఉండాలి, పెద్దలు వెళ్ళే బళ్ళు ఒకలా ఉండాలి అనేటువంటి వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు.
ఎవరైనా వెళ్ళేటువంటి ప్రభుత్వ పాఠశాలలు కూడా ఇవాళ అవకాశం ఇస్తే మన పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుని ఏదన్నా సాధించగలరు. అదే చెప్పారు అంబేద్కర్ గారు కానీ, జగజ్జీవన్ రామ్ గారు కానీ. మరి పిల్లల్ని బాగా చదివించాలని చెప్పారు. వాళ్ళు వెళ్ళే పాఠశాల కూడా ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఉండాలని చెప్పి ఎవరు చేస్తున్నారో మన వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నారు. అవకాశం ఇస్తే కేవలం కూలి పనికి వెళ్ళేటువంటి వాడు బిడ్డ కూలి పనికి మిగిలిపోవాలి, లేకపోతే మా ఇంటి పనికి ఎవడు వస్తారని ఆలోచన చేసేవాళ్ళు ఇవాళ కూడా అంటరానితనాన్ని వారు ప్రోత్సహిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అవకాశం ఇస్తే చిన్న బిడ్డ కూడా రేపు మన బిడ్డలు కూడా ఏదైనా సాధించగలరు. అటువంటి అవకాశాలు అందరితో పాటు వీరికి కూడా సమానంగా ఉండాలనేటువంటి కార్యక్రమం నేడు జరుగుతుంది. ఒక ప్రక్షాళన జరుగుతుంది రాష్ట్రంలో. ఆ ప్రక్షాళన మనకు ఐఏఎస్ అధికారి చెప్పాడు అన్నమాట. ఐఏఎస్ అధికారి ఐలయ్య గారు ఆయన చెప్పాడు, ఒక కొత్త సంస్కరణ జరుగుతుంది ఇక్కడ. ఈ విద్యా వ్యవస్థలో మార్పు తీసుకొచ్చి ఈ యొక్క ప్రైవేట్ పాఠశాలనే పెంచే విధంగా కాకుండా ప్రైవేట్ పాఠశాలను ధీటుగా తయారు చేసే కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో కేవలం ఏమన్నా దానికి ఆటంకం కలిగితే మళ్ళీ ఇక్కడ పుట్టే ఐన్స్టీను మరి పుట్టడనేటువంటి మాట చెప్పాడు ఐలయ్య గారు. దాన్ని మన వాళ్ళు ఆకలింపు చేసుకోవాలి, దాన్ని మన వాళ్ళు ఆకలింపు చేసుకోవాలి. ఎవరు ఏం చేస్తున్నటువంటి చూసి దాని మీద మనం ముందడుగు వెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఏది ఏమైనా ఒక మహనీయుల యొక్క విగ్రహం ఇవాళ మరి అన్న చేతుల మీదుగా ఓపెన్ చేయించుకోవడం, ఈ ప్రాంతానికి అన్నొచ్చి మరి చక్కగా ఈ కార్యక్రమం నిర్వర్తించడం, మరి జగన్మోహన్ గారు పెట్టిన వ్యక్తి వల్ల వారు మంచి కార్యక్రమాలు చేస్తూ మరి మీ యొక్క సంఘం కోసం కానీ మరి ఈ యొక్క జిల్లా అంతా కూడా కష్టపడి తిరుగుతూ మరి కార్యక్రమం చేస్తున్నారు. భవిష్యత్తులో మరింత ఎత్తులకు ఎదగాలి. అలాగే మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కండ్రి గ్రామస్తులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వర్ణాల వారిని కానీ మన వాళ్ళని అందరినీ అభినందిస్తూ ఉన్న ఒక చక్కటి కార్యక్రమం పెట్టి అన్ని కులాల నుంచి ఇక్కడ కూర్చొని దేవుని యొక్క విగ్రహాలు పెట్టారు. తప్పనిసరిగా మా వంతుగా మేము చేసే సాయం చేస్తూ నేను రేపే ఒక 25,000 రూపాయలు మీకు ఇవ్వడమే కాకుండా ఆ విగ్రహాలకు అయినటువంటి 2 లక్షలు మీకు గ్రాంట్గా ఇమీడియట్ గా మంజూరు చేయించి ఆ విగ్రహాలకు అయినటువంటి 2 లక్షల రూపాయలని మీకు మంజూరు చేస్తారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏది ఏమైనా మరి ఇవాళ మన ముందు లేడు చిర్రా ప్రకాశ్. ఇందాక మా సర్పంచ్ గారు చెప్పాడు, మా డిఎస్ చెప్పాడు, చిర్రా ప్రకాశ్లో కూడా పాపం సన్నగా ఉండేవాడు, ఒక కేజీ పెరగడం ఆయన అంటే పెరిగేవాడు కాదు, అలా సన్నగానే ఉండేవాడు. కానీ ఊళ్ళో బోల్డ్ పని చేసాడు, కష్టపడి తిరిగేవాడు. ఏమన్నా పాప పరిగెత్తి వచ్చేవాడు, ఏమన్నా వచ్చేయండి ఇచ్చేయడం తిరిగేవాడు. తండ్రి గ్రామం అంటే ప్రతి ఒక్కరికి ఎవరు నాయకులు పెట్టినా ప్రజలు మంచివాళ్ళు, ఎవరున్నా ఏ కులం వాళ్ళు ఉన్నా అందరూ కలిసి పోవడం కానీ, లేదా గ్రామాన్ని మరి నా టైంలో ఉన్న సర్పంచ్ అందరూ కూడా మరి చక్కగా అభివృద్ధి చేసి మా రాంబాబు కానీ అలాగే మా పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ గ్రామాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేశారు. ఇప్పుడు ఆ ముందున్న కాంచీరామ్ గారు పొడి చేసిన చూస్తున్నాడు, ఆ రోడ్డు చెప్పి ఏం చెప్పట్లేదు. ఇక్కడ 70 లక్షలు శాంక్షన్ చేసిన తర్వాత ఆయన అది ఆ శంకుస్థాపన టెండర్ పిలిచారు, శంకుస్థాపన చేసుకునే కార్యక్రమం ఇంకోసారి వస్తారు. అంటే మన రైతులు 70 లక్షల రోడ్డు కూడా మనం మంజూరు చేసుకున్నాం. తప్పనిసరిగా వీలైనంత త్వరగా పొలాలకు వెళ్ళినటువంటి రోడ్డుని దాన్ని కూడా మనం మరి వీలైన త్వరలో వచ్చే శంకుస్థాపన చేసిన పనులు మొదలవుతాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నేను ఎక్కడ పొలకలు లేటుకి రాలేదు, పొద్దున్న నుంచి గుళ్ళు గోపురాలు మీ బ్రాహ్మణులతో చెప్పాలన్నీ ఒకే ముహూర్తం పెట్టేస్తున్నారు, ఇబ్బంది అయిపోయింది. కాబట్టి ఆలస్యంగా వచ్చినందుకు అన్నిలా భావించొద్దని మరి ఒకసారి హృదయపూర్వకంగా మీ అందరినీ కోరుతూ, ఎంతో ఓపికగా మా గురించి కూర్చుని మీ అందరూ అటు ఇటు మాట్లాడుతున్నప్పటికీ కూడా చాలా ఓపికగా ఇక్కడ కూర్చున్నటువంటి మహిళా